Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు చేసుకునే పచ్చళ్ళు మామిడికాయ పచ్చడి కాకుండా dosakaya pachadi కూడా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ఈ దోసకాయ పచ్చడిని మనం ఫంక్షన్లలో ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఈ dosakaya pachadi రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ దోసకాయ పచ్చడిని మనం దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, చపాతీల్లో కానీ, అన్నంలో కానీ తీసుకుంటే ఎంతో మధురంగా ఉంటుంది, నోటికి ఇంపుగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు దోసకాయలు, బుడమకాయలు అంటారు మా తెలంగాణలో. ఇవి కచ్చిగా ఉండే కాయలు తీసుకుంటే పచ్చడికి చాలా బాగుంటాయి. ఈ కాయల్ని ముందుగా చేదు లేకుండా చూసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసి కొంచెం ముక్క తీసుకొని టేస్ట్ చేస్తే అవి చేదు లేదనుకుంటే మనం పచ్చడికి యూజ్ చేయొచ్చు, లేకపోతే తీసేయాలి. చెక్కు తీసేసి గింజలు తీసేసి చూడండి ఇలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెతో పోల్చుకుంటే ఫుల్ గిన్నె అయితే రెండు గిన్నెల వరకు ముక్కలు వచ్చాయన్నమాట. దీనికి వన్ ఫోర్త్ కప్పు వరకు కారం పొడిని వేసుకోవాలి. కారం పొడి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్, ఉప్పును వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవపిండిని వేసుకోవాలి. ఆవాలను గ్రైండ్ చేసేసుకొని డైరెక్ట్గా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. ఇది లాల్ మిర్చి పౌడర్ అనమాట. వన్ టేబుల్ స్పూన్ వరకు లాల్ మిర్చి పౌడర్ వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇది వెల్లుల్లిపాయలు చితక్కొట్టినవన్నమాట. వీటిని పచ్చిగానే వేసుకొని వన్ ఫోర్త్ కప్ వరకు ఇది పల్లి ఆయిల్ అనమాట. పల్లీల నూనె వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన పదార్థాలన్నింటినీ ఒక చెంచాతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పదార్థాలన్నీ మన దోసకాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకుంటే మనకు ఇన్స్టెంట్గా dosakaya pachadi అనేది తయారైపోతుంది. మనకు ఎక్కువగా భోజనాలలో భోజనాలు అంటే ఫంక్షన్స్లలో ఈ దోసకాయ పచ్చడిని ఇన్స్టెంట్గా తయారు చేసి పెడుతుంటారు. చూడండి, ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మాగనిస్తే మన dosakaya pachadi అనేది ఇంత అమోఘంగా తయారైంది. చూడటానికి కలర్ కూడా చాలా బాగుంటుంది. తినడానికైతే మామిడికాయ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని మనం దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, ఇంకా వేరే టిఫిన్స్లో కానీ కూడా తీసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చడి మనకు త్రీ మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టినా కూడా త్రీ మంత్స్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ వరకే నిలవ ఉంటుంది. ఎప్పుడు చేసే పచ్చళ్ళ కన్నా ఈ dosakaya pachadi ఇన్స్టెంట్గా తయారు చేసుకుని తింటే రుచి అయితే అమోఘంగా ఉంటుంది.